నమస్తే అందరికీ. సో నార్మల్గా ప్రజాపాలన స్కీమ్కి సంబంధించి మనకి అప్లికేషన్ స్టేట్ చెక్ చేసుకోవడానికి పేపర్లో మార్నింగ్ ఆర్టికల్ ఒక రిలీజ్ అయింది. అదేంటంటే ఎవరైతే అప్లికేషన్ చేసుకున్నారో ప్రజాపాలన స్కీమ్కి, సో వాళ్ళు వాళ్ళ యొక్క స్టేటస్ చెక్ చేసుకోవచ్చు అనేసి. అయితే ఇంకా మనకి అప్లికేషన్ నెంబర్ అయితే రాలేదు. సో ఇదంతా కూడా జనవరిలో ఆన్లైన్లో ఎంటర్ చేసినాక మనం దాని యొక్క స్టేటస్ అయితే తెలుసుకోవడం జరుగుతుంది. మీ మొబైల్కి ఒక అప్లికేషన్ నెంబర్ అయితే రావడం జరుగుతుంది. సో ఆ అప్లికేషన్ నెంబర్ అనేది ఇక్కడ ఎంటర్ చేస్తే వ్యూ స్టేటస్ అనేది కనిపిస్తుంది. Next know your application status దగ్గర కూడా మన అప్లికేషన్ నెంబర్ ఉండాలి. ప్రజెంట్ ఇక్కడ డిపార్ట్మెంట్ లాగిన్ అని ఇచ్చిండ్రు కదా, సో ఇదేంటి అంటే ఆన్లైన్లో ఎంటర్ చేస్తూ ఉంటారు కదా, సో వాళ్ళు చేస్తూ ఉంటారు. ఇది మనమైతే ఏం చేసేది లేదు, డిపార్ట్మెంట్ వాళ్ళు అయితే చేయడం జరుగుతుంది. కాకపోతే ఈ ఓటీపీస్ దగ్గర మీరు కాస్త జాగ్రత్తగా ఉండండి. ఇది ఫేక్ ఏం కాదు. మార్నింగే మనకి రిలీజ్ అయితే చేసిండ్రు. ఏంటి అంటే ఇట్లా ఒక వెబ్సైట్ చేసాము ప్రజాపాలనకి సంబంధించి అఫీషియల్ వెబ్సైట్ అనేసి. ప్రజెంట్ అయితే స్టేటస్ చెక్ చేసుకునే వెబ్సైట్ not directed అని వస్తుంది. అది కూడా ఒకసారి చూపిస్తాను చూడండి. సో ఇది అఫీషియల్ వెబ్సైట్కి సంబంధించి ప్రజెంట్ అయితే ఇట్లా వస్తుంది, not directed అనేసి. సో ఇది ఇంకా యాక్టివేట్ కాలేదు, మరి ఎట్లా చేస్తారు ఏంటి అనేది దీని ప్రాసెస్ చూడాలి. వన్స్ ఒకవేళ యాక్టివేట్ అయిందంటే డెఫినెట్గా ఇంటిమేట్ చేస్తాను. బట్ ఈలోపు మీరు చాలా జాగ్రత్తగా ఏ ఓటీపీస్ కానీ ఎవరు కాల్ చేసినా కూడా మీరు మీకు వాళ్ళకి రెస్పాండ్ అవ్వడం లాంటివి అయితే అస్సలు చేయకండి. ఎందుకంటే మనకి ఏదైనా కూడా అఫీషియల్గా పేపర్లో అయినా తెలుస్తుంది మనకి కంపల్సరీగా. ఒకవేళ మీరు మీ యొక్క అంటే యాక్సెప్ట్ అయిందా లేదా అనే స్టేటస్ చెక్ చేసుకోవాలి అనుకుంటే. సో ఇట్లాంటి మరిన్ని వీడియోస్ కోసం Thanya to guide YouTube ఛానల్ని చూసేయండి. Thank you.